రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతుంది.
బ్రాహ్మణి స్టీల్స్కి, సరస్వతి పవర్ ప్లాంట్లకు, అంతేకాకుండా అనంతపురంలో ఈ లేపాక్షియ నాలెడ్జ్ హబ్ పేరు మీదట, లేదంటే సైన్స్ హబ్ పేరు మీదట, ఇక గాలి జనార్దన్ రెడ్డికి ఎయిర్పోర్ట్ కోసం అని చెప్పేసి పదివేల ఎకరాలు ఇచ్చిండేది. ప్రకాశం జిల్లాలో వాన్పిక్ భూములు అని చెప్పేసి ఇరవై వేల కోట్ల రూపాయల భూములు దొబ్బేసిండేది నువ్వా, లేకపోతే ప్రస్తుతం గవర్నమెంట్లో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ? ఎవరు అవన్నీ చేసింది? మనం చేసేటివన్నీ శుద్ధపూస పనులు. ఎవరైనా కానీ Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పేసి కష్టపడుతూ ఒక కంపెనీకి కొన్ని భూములు అనేటివి ఇస్తే దాని మీద అవాకులు శవాకుల. Andhra Pradesh లో టైర్ వన్ సిటీస్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అనేటటువంటి ఒక టైర్ వన్ సిటీ ఉంది, తమిళనాడుకు చెన్నై ఒకటి ఉంది, లేదంటే వెస్ట్ బెంగాల్కు కల్కత్తా ఉంది, ఇక్కడ బెంగళూరు ఒకటి ఉంది కర్ణాటకకు. ఈ పర్టికులర్గా ఈ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే ఈ టైర్ వన్ సిటీస్ అన్నిట్లో కూడా నీకు ప్యాలెస్లు ఉన్నాయి.